Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు నూట ఇరవైవ సంకీర్తన మొదటి వచనము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకయాత్రలో మనము ప్రయాణిస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు, ఆపదలు, అపాయాలు, చిక్కులు వస్తూ ఉంటాయి. శ్రమలు లేని క్రైస్తవుడు లేడు. కొందరు విశ్వాసులైనప్పటికీ శ్రమలు, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి, కృషించిపోయి, అనారోగ్యం తెచ్చుకొని వారు బాధపడుతుంటారు, అనేకులకు బాధ కలిగిస్తారు. సామెతలు ఇరవై నాలుగు పది వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. శ్రమ దినమున నీవు కృంగిపోతే చేతకాని వాడవైపోతావు, అందరికీ అలుసైపోతావు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గొప్ప ఉపదేశంతో కూడిన వాగ్దానము పరలోకపు తండ్రి నీకు అనుగ్రహిస్తున్నాడు. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకుండా, అటు ఇటు పరిగెట్టకుండా మన ప్రేమ గల పరలోకపు తండ్రికి మొరపెట్టి పెట్టినచో ఎంత బాధ అయినా, ఎటువంటి శ్రమ అయినా, ఎంత పెద్ద విపత్తు అయినా ఆయన నిన్ను ఆదుకొని శ్రమలో నుండి తప్పించి రక్షిస్తాడు. కీర్తనలు యాభైవ సంకీర్తన పదిహేనవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఆపత్కాలంలో నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. దయగల పరలోకపు తండ్రి ఆపత్కాలంలో, కష్టకాలంలో, శ్రమ, దుఃఖము, నిట్టూర్పు, నిస్సహాయ పరిస్థితిలో ఆయనకు మొరపెట్టమంటున్నాడు. హృదయపూర్వకంగా నిజంగా మొరపెట్టే వారికి ఆయన ఆసన్నుడు. ఖచ్చితంగా శ్రమల నుండి విడిపించి, తప్పించి రక్షిస్తాడు. మరియు ఆయన నీవు మహిమపరిచే విధంగా ఆయన నిన్ను ఆదుకొని ఆదరిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఇటువంటి గొప్ప పరలోకపు తండ్రి మనకిచ్చిన వాగ్దానంకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ రండి అందరము ప్రార్థనతో ఈ వాగ్దానంను పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఎంత గొప్ప వాగ్దానమయ్యా. ఈరోజు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభా, ఎటువంటి శ్రమల్లో ఉన్నారు ప్రభా, దుఃఖంలో ఉన్నారు ప్రభా, పాప కూపములో ఉన్నారు ప్రభా, శోధనలో జయించలేక బందీలుగా ఉన్నారు ప్రభా, సాతాను బంధకాల్లో ప్రభా కాడి కింద ఉన్నారు ప్రభా, మాకు తెలియదు నైనా ఎటువంటి పరిస్థితిలో ఉన్నానో ప్రభా, ప్రతి ఒక్కరిని లేవనెత్తుటకు, నిలవబెట్టుటకు, సమస్యలను సాక్ష్యములుగా మార్చుటకు నీవు మాత్రమే సమర్థుడవు ప్రభా.
జీవం గల సర్వాధికారియగు గొప్ప దేవుడవు తండ్రి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన ఆలకించి ఆపత్కాలంలో వారిని మొరపెట్టుచుండగా ప్రభా జవాబు దయచేయండి అయ్యా, విడుదల పరచండి ప్రభా, రక్షించండి దేవా, జయమివ్వండి తండ్రి. మెట్టుకు తండ్రి, మీరు చేసిన గొప్ప కార్యాలు బట్టి మీకే మహిమ ఘనత ప్రభావములో సమర్పించే కృప నీ దాసుల ద్వారా మీరు పొందమని వేడుకొంచు. వాగ్దానం బట్టి నీకెంతో స్తోత్రం చెల్లిస్తూ ప్రభా, వాగ్దానం మేము పొందుకొనుటకు స్వతంత్రించుకొని వాగ్దానం బట్టి నిన్ను మహింపరచే కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, turkayamjal.